జిల్లా అధ్యక్షుడు నాగవర్షిత్ రెడ్డి గారి గారికి మరియు మండల అధ్యక్షులు జానన్న అధ్యక్షత జరుగుతుంది. అదేవిధంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు దర్శన వేణు గారు, రాష్ట్ర ఓబీసీ రాష్ట్ర నాయకులు అదే మరియు మధుసూదన్ గారు మరియు మండల పదాధికారులు, వారి బూత్ అధ్యక్షులు, బూత్ కోఆర్డినేటర్లు, బూత్ అలాగే మండల సమన్వయ కమిటీ సభ్యులు అందరికీ ధన్యవాదాలు. మరియు పత్రికా మిత్రులకు కూడా. ఈరోజు ఏంటంటే భారతదేశం ముందుండి నడిపించే నాయకుడు చరిష్మాతో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు, పథకాలతోటి మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా 370 ఆర్టికల్, రామ మందిరం నిర్మాణం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా ఈరోజు మన తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారం లేకపోయినప్పటికీ కూడా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాల ధీటుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి నిధులు చాలా ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు, ఉచిత రేషన్ బియ్యం కరోనా కష్టకాలం నుండి నేటి వరకు ఇస్తున్నాం. వ్యక్తిగత మరుగుదొడ్లు, వీధి దీపాలు, చెత్త స్వీకరణకు, అంగన్వాడీ కేంద్రాలకు, గ్రామీణ అభివృద్ధి పథకాలు, రైతు వేదికలకు, సీసీ రోడ్లకు, నర్సరీ మొక్కలకు, ప్రజాప్రతంలో నాటినటువంటి చెట్లకు, బాలలకు పౌష్టిక ఆహారానికి, శ్మశాన వాటికలకు, డంపింగ్ యార్డులకు, కరోనా వ్యాక్సిన్, ఈ శ్రమ కార్డు, జన్ధన్ కార్డు, అటల్ యోజన, రైతుల ఎరువుల సబ్సిడీపై ఎన్నో ఇస్తుంది. బాలిక సుకన్య, నూతన గ్రామ పంచాయతీ బిల్డింగ్లకు, ముద్రా లోన్, ఇటువంటి ఎన్నో పథకాలతోటి నరేంద్ర మోడీ గారు దీర్ఘకాలికమైన పథకాలను ప్రవేశపెట్టిండు. ఓటు మద్దతు కోసం ఏ పథకం ప్రవేశపెట్టలేదు. ప్రధానమంత్రి సడక్ యోజన కింద రోడ్డు కనెక్టివిటీ అంటే ఏ పల్లెకు పోయినా డాంబర్ రోడ్డు ఉండాలి. ఉదాహరణకు చూస్తే మీ మండల కేంద్రంలో మునుగోడు నుండి కొరటికల్కు పోయా దుబ్బకాలువ ప్రధానమంత్రి సడక్ యోజన రోడ్డు, అలాంటి మారుమూల ప్రాంతాలకు ప్రతి ఇంటికి కరెంటు. ఈ రోజు చెప్తున్న మిషన్ భగీరథ కూడా జల నిధి కింద 5,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏ పథకానికి ఇచ్చినా మనం దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇప్పటి వరకు రేషన్ కార్డు ఇవ్వలేకపోతున్నారు. రేషన్ కార్డులు ఇస్తే నరేంద్ర మోడీ గారి ఫోటో వస్తుంది. విశ్వకర్మ దానికి బూర నర్సయ్య గారు మన ఎంపీ అభ్యర్థి, మనకు అదృష్టం. ఎందుకంటే బూర నర్సయ్య గారు విశ్వకర్మ ముద్ర లోన్కు ఆయన కోఆర్డినేటర్. ఒకటి ఎవరైతే అప్లై చేసుకున్నారో అవన్నీ బూర నర్సయ్య సార్ దగ్గరికి వెళ్తాయి. రాష్ట్ర కన్వీనర్ గా అక్కడికి ఏదైతే ఉన్నదో లబ్ధిదారులకు నేరుగా జీరో వడ్డీతోటి మనకు ఇప్పించినటువంటి పథకాలు. కాబట్టి బూర నర్సయ్య గారిని గెలిపించుకోవడం వల్ల మనకు చాలా లాభం. ఈ రోజు బూత్ అధ్యక్షులకి ఒకటి మీకు చెప్పేది, బూత్ పోల్ మేనేజ్మెంట్ లో చాలా ముఖ్యం. ప్రతి బూత్ అధ్యక్షుడు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఏమంటే ఈ ఓటర్ లిస్ట్ తీసుకోండి. ఈ ఓటర్ లిస్ట్ లో ఒకసారి సర్వే చేయండి. ఈ ఓటర్ లిస్ట్ లో ఫస్ట్ చచ్చిపోయినటువంటి వాళ్ళని మార్క్ చేసుకోండి, డబుల్ ఓట్లు ఉన్నటువంటి మార్క్ చేసుకోండి. మనకి ఎన్నైతే పడ్డాయో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అవి మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనకు పోలింగ్ ఏజెంట్ ఒక లక్షణాలు ఏంటంటే ఓటర్ లిస్ట్ ఓటర్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ గుర్తుపట్టాలి పోలింగ్ ఏజెంట్. ఇప్పుడు మన బిఎల్ఓలు వచ్చి ఉంటారు ఇందులో, వాళ్ళు ఇందులో ఉన్నటువంటి వాళ్ళని అన్ని ఓటర్లని ఓటర్ లిస్ట్ పరిచయం చేయాలి. ఇక్కడ ఉన్నారా వీళ్ళు, మనకి వేస్తారా, వీళ్ళు చనిపోయిరా, ఇందులో డబుల్ ఓటు ఉందా, వీళ్ళు ఇస్తారు. వాడికి వస్తాడు ఓటు ఏమని అంటాడు. పక్కా మనకు పడే ఓటును మాత్రం ఆధార్ కార్డు లేకున్నా ఏది లేకున్నా మనకు పడదనేటువంటి ఉన్నప్పుడు ఆ పడితే సరైన మనోడే అని చెప్పి పంపివ్వాలి. మనకు 100% పడదు, వాడు ఏదో ఒకటి ఐడెంటిఫై లేదు, అది ఆపాడు. ఆ అవతల వాడు ఏం చేస్తాడు?